హలో అండి, ఈరోజు మా ఇంట్లో మార్నింగ్ tiffin కోసం పొంగనాలు చేసాము. అన్నీ తినేసారు, ఇన్ని మిగిలినాయి. పొంగనాలలోకి పల్లీ చట్నీ చాలా బాగుంది టేస్ట్, ఈరోజు మంచిగా వచ్చింది. మధ్యాహ్నం లంచ్లోకి వైట్ రైస్ ఇప్పుడే వేడివేడిగా అయ్యింది రైస్, బెండకాయ ఫ్రై. మార్నింగ్ పొంగనాలు మా అన్న తినడని చెప్పి మా వదిన రొట్టెలు చేసింది. ఈ రొట్టెలు లేకే బెండకాయ ఫ్రై. మధ్యాహ్నంకి కూడా కర్రీ ఎక్కువే మిగిలింది. తర్వాత రైస్ లేకి పప్పు. లాస్ట్ పప్పు తిరగవాత పెట్టేసరికి గ్యాస్ అయిపోయింది, అందుకని తిరగవాత పెట్టలే, అలాగే వదిలేసాము. గుడ్డు అందరికీ గుడ్లు ఉడకబెడితే మార్నింగ్ అందరు తినేశారు, నేను తినలేదు, ఇది మధ్యాహ్నం తింటా ఇలాగే పెట్టాను. టమాటో చట్నీ.